హలో అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో జరిగిన దరిద్రాన్ని సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ రోజు ఈరోజు. ఒక చిన్న ఎన్నిక, ఒక రాష్ట్రంలోని ఒక మండలంలోని 4-5 ఊర్లు కలిపి వచ్చే ఎన్నిక, ఒక జెడ్పీటీసీ ఎన్నిక. ఎన్నో జెడ్పీటీసీలు ఉంటాయి, అందులో పులివెందుల రూరల్ కూడా ఒకటి. ఇంతకుముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచారు. వారు అకారణంగా మృతి చెందడం వల్ల ఈ ఎన్నిక అనివార్యమైంది. ఇంకొక 8 నెలల్లో 9 నెలల్లో ఈ గెలిచిన అభ్యర్థులు ఆ పదవిని అనుభవిస్తారు. తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. నిస్సిగ్గుగా ఇంకా ఎన్ని చెప్పుకునే ఏం లాభం లేదు. ఇంకా నిస్సిగ్గుగా అనే లాభం లేదు, దరిద్రంగా అనే లాభం లేదు, చండాలంగా అనే లాభం లేదు. ఒకటి కాదు, రెండు కాదు, వందల్లో ఎవిడెన్స్లు వచ్చినాయి. మన వాళ్ళు కోర్టులో కేసు కూడా వేశారు. ఎక్కడో హర్యానాలో సర్పంచ్ ఎలక్షన్స్ ఇలాగే వాళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తే తీర్పును వెలువడించారు సుప్రీంకోర్టు వాళ్ళు. ఆ ఎన్నికను రద్దు చేస్తూ ఓడిపోయిన వాడు గెలిచాడని చెప్పేసి తీర్పు వెలువరించారు. అటువంటి తీర్పు వస్తుందని ఆశాభావం వ్యక్తం చేద్దాం. ఎంత దరిద్రం అంటే అండి, గుద్దుకునేటప్పుడు కూడా మర్యాదగా సరిగా పద్ధతిగా గుద్దుకునేది కూడా వాళ్ళకి తెలియలేదు. 6,735 ఓట్లు తెలుగుదేశానికి వచ్చాయంట, 683 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చాయంట. ఎవరైనా కానీ ఒక 10% అవతలలో వేసి రిగ్గింగ్ చేస్తారు. సో పద్ధతిగా ఎగ్జాక్ట్లీ 10% వచ్చేటట్లు చూసి రిగ్గింగ్ చేశారు. మెజారిటీ 6,000 చిల్లరంట. ఇక్కడ గమ్మత్తైన విషయం ఏంటంటే తెలుగుదేశం వాళ్ళే ట్రోల్ చేశారు. మొత్తం 11 మంది అభ్యర్థులు బరిలో దిగారు, మొత్తం 11 మంది అభ్యర్థులు బరిలో దిగారు, ఆ 11 నెంబర్ ఇక్కడ కూడా వదలట్లేదు అది ఇది అని చెప్పేసి. మిగతా 9 మందికి ఒక ఓటు కూడా రాలేదంటండి. అంటే వాళ్ళ ఓట్లు వాళ్ళు కూడా వేసుకోలేదంట. అంటే ఇది జెడ్పీటీసీ ఎన్నికల్లో నిలబడిన అభ్యర్థులు వాళ్ళ ఓట్లు వాళ్ళు కూడా వేసుకోలేదంట. చంద్రబాబు గారికి అలాగే నారా లోకేష్ గారికి చెప్తున్నాను, మీరు సంకలు గుద్దుకుంటున్నారేమో, ప్రజల ముందు మీరు విలన్లుగా నిలబడ్డారు. ఈరోజు బఫూన్లు అయ్యారు, జోకర్లు అయ్యారు. ఎన్నిక అనేది ఒకరోజు. ఇంకా ఆ బీటెక్ రవి వారి సతీమణి ఈ 8 నెలల్లో ఏం చేస్తుందో చూద్దాం. ఎవరైనా కానీ 8 నెలల్లో ఏం చేయగలరండి? కానీ 4 ఏళ్ళు మాకు చెప్పుకునేందుకు ఒక అవకాశం అయితే కల్పించినారు. అందుకే చెప్తున్నాను, చంద్రబాబు నారా లోకేష్ బఫూన్లు జోకర్లు లాగా మిగిలిపోతారు. ఇంకొక 4 ఏళ్ళు ఇదే విషయంపై ప్రజల్ని అప్రమత్తం చేస్తూనే ఉంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ప్రజాస్వామ్యవాది పైన ఉంది. నిస్సిగ్గుగా ఈరోజు ప్రజాస్వామ్యాన్ని బట్టలు ఊడదీసి మానభంగం చేసి పొడిసి పొడిసి చంపినారు ఈరోజు పులివెందుల రూరల్ ఏరియాలో ఒంటిమిట్టలు.
ఎట్లా గెలుస్తారండి? ఇప్పుడు నేను ఓపెన్ ఛాలెంజ్ అండి వాళ్ళకి, చంద్రబాబుకి నారా లోకేష్కి ఓపెన్ ఛాలెంజ్. ఇప్పుడు పోలింగ్ జరిగింది అంటున్నారు కదా, ఎన్నో ఓట్లు పోలైనాయి అన్నారు కదా, ఆ పోలైన ఓట్లనే పరిగణలోకి తీసుకొని ఈసారి నిజమైన ఓటర్ను రమ్మని ఆరు బయట అండి, ఆరు బయట పబ్లిక్లో ఈవీఎం డబ్బాలు పెట్టి ఓటేయమని చెప్దాం. పబ్లిక్లోనే సీసీ కెమెరా తీసుకొచ్చి రికార్డింగ్ చేసి పబ్లిక్లోనే కౌంటింగ్ చేద్దాం. ఎంత మెజార్టీ వస్తుందో చూద్దాం. మీ పరిపాలనకు ప్రజలు ఓటేస్తారా, పట్టం కడతారా లేదా అది కూడా చూద్దాం. అసలు సీసీ ఫుటేజ్ ఇవ్వగలరా? వాళ్ళే ఎన్నికలు ఎలా జరుగుతున్నాయో పరిశీలిస్తున్నామని చెప్పేసి వాళ్ళే ఫోటోలు బయట పెట్టుకున్నారు. అందులో మొత్తం దొంగ ఓట్లు అని తెలిసే లోపల కడప కలెక్టర్ గారే వారి ట్విట్టర్ అకౌంట్లో నుంచి ఆ ట్వీట్ని డిలీట్ చేశారు, ఆ పోస్ట్ డిలీట్ చేశారు. ఎందుకు చేస్తారండి? అవి దొంగ ఓట్లు కాబట్టే డిలీట్ చేశారు. ఒక్కరంటే ఒక్కరు అండి, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్కరంటే ఒకరు బూత్లోకి ఎంటర్ కాలేదు, ఏజెంట్లు లేరు. గుద్దుకొని ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేసి ఇట్లా చేయడం కరెక్టా? నేను ఇప్పుడు అడుగుతున్నా, జయప్రకాష్ నారాయణ ఇటువంటి కుహనా మేధావులంతా ఇక్కడ ఇప్పుడు ఆధారాలతో సహా మనం చూపిస్తున్నామండి. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ? ఇంకా హాస్యాస్పదం ఏంటంటే మన బీటెక్ రవి వాళ్ళ వైఫ్ పేరు లతారెడ్డి అనుకుంటాను, if I'm not wrong. ఆవిడకి భువనేశ్వర్ గారు ఫోన్ చేశారంట. లతారెడ్డి గారి ట్విట్టర్ అకౌంట్లోనే పెట్టుకున్నారు. కంగ్రాచులేషన్స్ అంటే thank you madam, మీ వల్లనే ఇదంతా జరిగింది మేడం అంట. అంటే భువనేశ్వరి గారి వల్లనే ఆమె గెలిచిందంట. మరి ఇంకా భువనేశ్వరి గారు రాజకీయాల్లో లేరు, రాజకీయాలకు భువనేశ్వరి గారికి సంబంధం లేదు నాకు తెలిసినంత వరకు. ఇంకా భువనేశ్వరి గారు ఏం చేశారు అక్కడ గెలవడానికి నాకైతే తెలియదు. ఆ ట్విట్టర్లో ఆ వీడియో కూడా ఉంది. ఇప్పుడు నేను ఒకటే అనుకుంటున్నానండి, పొరపాటున ఇది జరగలేదు, పొరపాటున ప్రజలు గెలిపియాలన్న ఎవరిని బీటెక్ రవిని ఎవరు గెలిపిస్తారు అంటే జూదగాళ్ళు లేకపోతే తాగుబోతులు వాళ్ళు గెలిపియాల్సిందే. ఎందుకంటే బీటెక్ రవి పేరుకు బీటెక్ రవి కానీ అతని వృత్తి గ్యాంబ్లింగ్ డెన్నులు నడపడం. ఇది నేను ఊరికైనట్లేదండి, మా ఊరి సైడ్ ఎవరిని అడిగినా చెప్తారు. అతనికి ఏం ఒక పర్టికులర్ వ్యాపారం అంటూ ఏం ఉండేది కాదు. హైదరాబాద్లో ఎప్పుడు ఉండేవాడు, గ్యాంబ్లింగ్ డెన్నులు నడిపేవాడు. అంటే పెద్ద పెద్ద వాళ్ళందరినీ ఒక అపార్ట్మెంట్లోనో ఎక్కడో చేసి నడిపి ఏదో మేజ్ ఏదో అంటారంట, అది తీసుకునేవాళ్ళు, దాంతో బతికేవాడు. 2013లోనో 2014లోనో అరెస్ట్ కూడా అయ్యాడు. గూగుల్ చేస్తే వస్తుంది, నేను చెప్పడం కాదు. అందులో తెలంగాణకు సంబంధించిన అప్పట్లో వెరీ ఇంపార్టెంట్ పర్సన్లుగా ఉన్న రాజకీయ నాయకులు తమ్ముళ్ళు కూడా ఆ రోజు అరెస్ట్ అయ్యారు. మీరు గూగుల్ చేయండి, బీటెక్ రవి గ్యాంబ్లింగ్ డెన్ లేకపోతే బీటెక్ రవి అరెస్టెడ్ అని గూగుల్ చేయండి. 2013లోనే ఎప్పుడు ఇంకొక వీడియో చేస్తా దాని గురించి కూడా. సో ఇప్పుడు ఎవరైతే ఈ మంగతయ్యి, నక్కాముట్టి, అందర్బాహరు లేకపోతే ఇస్పెట్టాకులు ఇవి ఆడాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే బీటెక్ రవికి ఓటేస్తారు. అంతకంటే ఆ బీటెక్ రవి పొడిసింది లేదు, పీకింది లేదు, పందిరేసింది లేదు, ఏం చేయలేదు. అతను ఏం చేశాడు? ChandrababuNaidu పరిపాలన చూసి ఓట్లు వేసినారంట. నిజంగా ChandrababuNaidu పరిపాలన చూసి ఓట్లు వేసేటట్టుకుంటే పోలింగ్ బూత్లు ఎందుకు మారుస్తారండి? ఈ ఊరోడు పక్క ఊరికి పోయి ఓటేయాలంటే ఇది భారతదేశ చరిత్రలోనే ఫస్ట్ టైం. పోలింగ్ బూత్లు ఎందుకు మారుస్తారు?
అదే ఊర్లో ఓటింగ్ వేయచ్చు కదా. ఇంక ఏం చెప్పాలండి, 6,735 ఓట్లు అంట. ప్రజలు అన్నీ గుర్తుపెట్టుకుంటారు. చేసుకోండి. చంద్రబాబు నాయుడుకి లోకేష్ చెప్తున్నా, సంబరాలు చేసుకోండి. సంబరాలు ఎట్లుండాలంటే అంబరాన్ని అంటాల సంబరాలు చేసుకోండి. చేసుకున్నోడికి చేసుకున్నంత అని చెప్పేసి ప్రజలు ఏమి గుడ్డోళ్ళు కాదు. ప్రజలు ఏమి అంటే జరిగినది మర్చిపోతా అనే రకం కాదు. సమయం వచ్చినప్పుడు వాళ్ళు తగు రీతిలో బుద్ధి చెప్తారు, అంతే.